మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో నమస్తే, welcome to Suman TV. నేను జాఫర్. ప్రస్తుతం మనం గుంటూరు లక్ష్మీపురంలో ఉన్నటువంటి శ్రీ పాతిబండ్ల సీతారామ హై స్కూల్లో ఉన్నాము. మన guntur west MLA Galla Madhavi గారి ఆధ్వర్యంలో దాదాపు 30 పైగా కంపెనీలలో నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. ఇక్కడ 10th to degree complete చేసినటువంటి స్టూడెంట్స్కి ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తున్నారు. ప్రస్తుతం వారితో మాట్లాడి తెలుసుకుందాం.
మందిలో రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎందుకు రాలేదో దాని మీద కాన్సన్ట్రేట్ చేసి లిస్ట్ అవుట్ చేసుకొని వారికి కావాల్సిన విధంగా నెక్స్ట్ మంత్ కూడా మళ్ళీ ప్లాన్ చేయబోతూ ఉన్నాము. కంప్లీట్గా అన్ఎంప్లాయ్మెంట్ని గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి రూపుమాపేదాకా మా ఈ ప్రయత్నం కొనసాగుతూ ఉంది. అందుకు ప్రతి ఒక్కరు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారు. కంప్లీట్ టీం కూడా మా వెంటే వెన్నంటే ఉండి ఈ యొక్క యజ్ఞాన్ని సంపూర్ణం చేయడానికి మా వెన్నుదన్నుగా నాయకులు, అదేవిధంగా హెచ్ఆర్ అండ్ కంపెనీ వారు, అదేవిధంగా మాకు ఈ వెన్యూ ఇచ్చిన పాటిబండ్ల విష్ణు గారు, వీరందరూ కూడా మా వెంటే ఉన్నారు. అండ్ ఇదొక ఘన విజయంగా తీసుకువెళ్లాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. అదేవిధంగా మా ఉదయం నుంచి మా కోసం నిరీక్షిస్తున్న మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంతటి సక్సెస్ అవ్వడానికి ముందుగా వెన్యూ చాలా ఇంపార్టెంట్. మేము అడిగి అడగని వెంటనే విష్ణు గారు చాలా సానుకూలంగా మాకు స్పందించి ఈరోజు ఈ యొక్క వారి స్కూల్ని మాకు ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా నా ఈ ఆకాంక్షకి, ఆశయానికి, చంద్రబాబు నాయుడు గారి కోరికకి, వారి అడుగుజాడల్లో నడిచే నా ఈ ప్రయత్నానికి వెన్నుగా దన్నుగా ఉంటూ ఈరోజు ఈ యొక్క జాబ్ ఫేర్ని నిర్వహించే ప్రయత్నం చేసే ఆశను నాలో పుట్టించిన హర్ష అండ్ కార్తీక్ గారు, హెచ్ఆర్ అండ్ కో వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అదేవిధంగా మా వెంట ఉన్న ముతినేని రాజేష్ గారికి, అదేవిధంగా అందరు నాయకులకు కూడా ఈరోజు నన్ను ముందుండి నడిపిస్తూ ఉదయం నుంచి కూడా దీన్ని ఎలా జరుగుతుంది అని పర్యవేక్షిస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే అరౌండ్ 15 నుంచి 18 కంపెనీస్ వరకు ఈరోజే ఆఫర్ లెటర్స్ రిలీజ్ చేస్తారు. ఇప్పుడు మాకు 2000 రిక్వైర్మెంట్ ఉంది ఇప్పుడు పెట్టిన జాబ్ ఫేర్కి. ఈ 2000 రిక్వైర్మెంట్లో ఆల్మోస్ట్ ఒక 1000 మంది నుంచి 1200 మందికి స్పాట్ ఆఫర్స్ ఈరోజు ఇస్తాము. ఇచ్చి వీళ్ళు జాయినింగ్స్ కూడా ఇమీడియటే ఉంటుంది. నెక్స్ట్ కొన్ని ఇంకా రిమైనింగ్ కంపెనీస్ ఏంటంటే నెక్స్ట్ రౌండ్ ఆఫ్ ఇంటర్వ్యూస్ ఉంటాయి. అవి ఫైనల్ రౌండ్స్కి కంపెనీస్కి వెళ్ళడం, లేకపోతే ఆన్లైన్ రౌండ్స్లో జరుగుతుంది. అది జరిగినప్పుడు విత్ ఇన్ 15 డేస్ లోపల వాళ్ళవి కూడా ఫైనలైజ్ అవుతుంది. అంటే దాంట్లో కూడా ఇప్పుడు ఒకవేళ 700 మెంబర్స్ ఉన్నారు అంటే ఒక 300 to 350 మెంబర్స్ని నెక్స్ట్ రౌండ్కి తీసుకొని ఆఫర్ లెటర్స్ ఇచ్చే ఛాన్సెస్.
రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కానివ్వండి, లేదంటే ఈ కంపెనీస్ దగ్గరికి వెళ్ళడానికి కానివ్వండి, ఏ విధమైన ఛార్జెస్ ఎక్కడ మేము తీసుకోవట్లేదు. పూర్తిగా మా స్వయం ఖర్చులతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ముందుకు తీసుకెళ్ళడం కూడా అదే విధంగా జరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం రావడమే మా యొక్క ధ్యేయం తప్ప ఇక్కడ ఎలాంటి రుసుములు ఏది రిజిస్ట్రేషన్ కానీ దేనికి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. పూర్తిగా ఇది ఫ్రీ జాబ్ ఫెయిర్ అని మాత్రం ప్రతి ఒక్కరూ గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను.
గుంటూరు పార్లమెంట్ వైస్ ప్రెసిడెంట్ అండి. మాధవి గారు ఎమ్మెల్యే గారు ఈ జాబ్ మేళా గురించి తీసుకొని చాలా మంచి పని చేశారండి. ఆమె శక్తి వంచన లేకుండా చేస్తున్నారు వర్క్ విషయంలో. ఒక మగపిల్లోళ్ళలాగానే, ఆడమనిషిగా కాకుండా ఒక మగపిల్లోళ్ళలాగా ఆమె ఈ నిరుద్యోగం అనేది పోవాలి పిల్లలకి అని చాలా గొప్ప నిర్ణయం తీసుకొని ఒక 30 కంపెనీల దాకా ఇప్పుడు పిలిచారు. మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా ఉంది, మళ్ళీ తర్వాత కూడా ఉందని అంటున్నారు. ఈరోజు 15,000 మందికి 15,000 అని అన్నట్టున్నారు జాబ్స్ ఈరోజు సెలెక్ట్ చేస్తారండి. వచ్చిన వాళ్ళు ఆడ మగ పిల్లలు బాగా అన్ఎంప్లాయ్మెంట్తో చాలా బాధపడుతున్నారు. గత 5 ఏళ్లలో ఎటువంటి ఎంప్లాయ్మెంట్ లేదండి. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ రాగానే మాధవి మేడం MLA గారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం అండి ఇది.
గల్లా మాధవి గారు ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలామంది ఇప్పుడు జాబ్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఈ కార్యక్రమం ద్వారా చాలామందికి జాబులు వస్తాయని ఆశిస్తున్నాము. ఒకసారి గల్లా మాధవి గారికి, లోకేష్ బాబు గారికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
యాక్సిస్ బ్యాంక్ దాంట్లో అటెండ్ అయ్యాను. కాల్ వస్తుందని చెప్పారు. ప్రజెంట్ అయితే మీ సేవ వర్క్ చేసుకుంటున్నాను సార్. అది శాలరీ సరిపోక ఇంకా ఎక్కువ ఏదైనా శాలరీ ఉండే కంపెనీస్లో జాయిన్ అవుదామని వచ్చాను సార్. గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా హెల్ప్ చేసిద్ది మా వాళ్ళ వాటికని అనుకుంటున్నాము. ఏదో ఒకటి జాబ్ అనేది కన్ఫామ్గా వచ్చిద్దని వచ్చాం సార్ నమ్మకంతో.
జాబ్స్ లేక ఎంతోమంది ఖాళీగా ఉంటున్న విద్యార్థులందరికీ ఇది ఒక మంచి ఆపర్చునిటీ సార్. ఎవరు వేస్ట్ చేసుకోకుండా టైం అందరూ చాలా వరకు వచ్చారు. నమ్మకం ఉంది వస్తాయని మాకు. కాల్ చేస్తామని చెప్పారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.
హ్యాపీగా ఫీల్ అయ్యి వచ్చాం సార్ ఇక్కడికి.
మాకు అసలు ఈ ఇన్ఫర్మేషన్ నైటే తెలిసింది, మార్నింగ్ కల్లా వచ్చేసాము. ఈ ప్రభుత్వం వచ్చే తర్వాత ఫస్ట్ టైం కదా సార్ మాకు తెలిసిన వారికి, సో మాకు వస్తాయని నమ్ముతూ వచ్చాం సార్.
నేను యాక్చువల్లీ డిఎడ్ కంప్లీట్ చేశాను అండ్ ఇప్పుడు ఫైనల్ ఇయర్ డిగ్రీలో ఉన్నాను. సో ఏదైనా మంచి ఆపర్చునిటీ ఉంటే ట్రై చేద్దామని చెప్పి వచ్చాను. Better opportunity to showcase yourself sir. So ఇలాంటివి గవర్నమెంట్ ఇంకా ప్రొవైడ్ చేస్తే it's very helpful to unemployees in Guntur. So వాళ్ళకి ఒక ఆపర్చునిటీ వస్తుంది అండ్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, state revenue everything will be fine. So.
చాలా సంతోషంగా ఉందండి జాబ్కి రావటం. అప్లికేషన్ పెడితే వచ్చిందనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
అదమనే ఐటీసీ తరపు నుండి మాది ఒక ఎన్జిఓ అనమాట. 45 డేస్ ట్రైనింగ్ ఇచ్చి పిల్లలకి జాబ్ చూపిస్తూ ఉంటాము. ఇదేంటంటే డ్రాప్ అవుట్ అయిన స్టూడెంట్స్ ఉంటారు కదా, అంటే సమ్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల లేదంటే ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయలేక ఆగిపోయిన వాళ్ళకి రిక్రూట్ చేసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకంటూ ఒక లైఫ్ సెట్ చేయడం కోసం మేము తీసుకుంటుంటాం.
జాబ్ మేళా పెట్టడం వల్ల చాలామందికి జాబ్స్ దొరుకుతుంటాయి. అంటే డైరెక్ట్ క్యాంపస్ సెలెక్షన్ అవ్వని వాళ్ళు కూడా జాబ్ దొరుకుతుంటాయి. జాబ్ మేళా పెట్టడం మంచిది.
చాలామందికి నీడ్ కూడా ఉండిద్ది, నీడ్ ఉన్న వాళ్ళు కూడా హెల్ప్ అయ్యిద్ది. ప్రజెంట్ ఇప్పుడు మేము చూసాం, ఒక హ్యాండిక్యాప్ పర్సన్ కూడా వచ్చాడు. అలాంటి వాళ్ళు కూడా మనం జాబ్ మేళా వల్ల హెల్ప్ అయ్యిద్ది అనుకుంటున్నాం. గుంటూరు, అనపర్తి, బాపట్ల, నల్లపాడులో ఉంది సార్. గుంటూరులో వచ్చి ఆటోమొబైల్, ఫోర్ వీలర్ గురించి చెప్తారు. నల్లపాడు వచ్చి హెల్త్ కేర్ ఉమెన్స్ కోసం, అండ్ అనపర్తిలో వెల్డింగ్ అండ్ ఎలక్ట్రీషియన్ నేర్పిస్తారు. బాపట్లలో హాస్పిటాలిటీ గురించి నేర్పిస్తారు. ఇదేంటంటే 10th 8th pass తర్వాత ఫ్యామిలీ ప్రాబ్లం ఉన్న వాళ్ళ పిల్లలకి మేము తీసుకొని 45 డేస్ ట్రైనింగ్ ఇచ్చి ఫ్రీగా ఫుడ్, అకామిడేషన్ మొత్తం ఇస్తాము. జాబ్ ఇచ్చి బయటికి పంపిస్తాము.
సో మెయిన్ మోటివ్ అంటే మనకి ఎలక్షన్స్ బిఫోరు గల్లా మాధవి గారు విస్తృతంగా పర్యటించారు కదా. అప్పుడు ఆమె దగ్గరికి వచ్చిన సమస్యలు ఫస్ట్ ఏంటంటే రోడ్స్. నెక్స్ట్ వచ్చిందేమో అన్ఎంప్లాయ్మెంట్. సో రోడ్స్ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. So if you see right in Guntur West constituency, all over everywhere they are filling up the dips and also constructing new roads. Next one right, ఇది ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత జాబ్ మేళ ఆర్గనైజేషన్ చేయడానికి ఏంటంటే మీరు ఎక్కడికైనా వాళ్ళు గల్లా మాధవి గారు ఫస్ట్లో తిరిగినప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆమెను అప్రోచ్ అయిన మెయిన్ రీజన్ ఏంటంటే జాబ్ అని. సో అన్ఎంప్లాయ్మెంట్ని ఎరాడికేట్ చేయడానికి గల్లా మాధవి గారు తీసుకున్న ఇనిషియల్ స్టెప్ వచ్చి ఫస్ట్ జాబ్ మేళా. సో ఇనిషియల్గా మనకు తెలిసిన వాళ్ళు మామూలుగా మీరు ఎవరైనా చూసుకున్నారంటే మన వితౌట్ జాబ్ మేళా అంటే మనం ఓన్లీ గల్లా మాధవి గారు తెలిసిన వాళ్ళు కొంతమంది వరకే అప్రోచ్ అవుతుంది. సో వాళ్ళు ఏం చెప్పారంటే ఒక జాబ్ మేళా లాగా, జాబ్ ఎగ్జిబిషన్ లాగా చేద్దామని ఇనిషియేటివ్ తీసుకొని ఫస్ట్ 20 కంపెనీస్ అనుకున్నారు, తర్వాత 30 అయింది. సో ఈరోజు ఆన్ బోర్డింగ్ వచ్చేసరికి 50 కంపెనీస్ వచ్చినాయి. సో ఈ 50 కంపెనీస్ మనకి 10th pass or fail నుంచి BTech graduates, MBA and MTech graduates వరకు తీసుకుంటున్నారు. సో not only ఇప్పుడు చూసుకున్నారంటే ఇక్కడ బీపీఓస్ ఉన్నాయి, ఆపరేషన్ బీపీఓస్ మీరు తెలుసు, operations, tele performance companies, software companies, fintech companies, so like Muthoot Finance, ఇంకా banks like Airtel Payments Bank, next PhonePe, అలా మెనీ కంపెనీస్ మనకు వచ్చినాయి ఇప్పుడు. సో నాకు తెలిసి ఇక్కడ ఇప్పుడు నియర్లీ ఒక 2000 మెంబర్స్ వచ్చారు. సో 2000 మెంబర్స్ వచ్చారు. See what we are targeting right, by today we want to close 60% of recruitments, hiring.
పేరు పాటిబండ విష్ణువర్ధన్ అండి. Shri Patibandla Sitaramayya school committee secretary and కరస్పాండెంట్గా ఉన్నాను. మరి పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యురాలు శ్రీమతి గల్లా మాధవి గారు ఒక పెద్ద ఎత్తున మరి నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం అనేక కంపెనీలని వారు ఆఫర్ చేయటం, ఆ కంపెనీలు సుమారు 30 నుంచి 40 కంపెనీలు ఈరోజు ఇక్కడ సమావేశం అవటం, దీనికి గాను సుమారు ఇప్పటికి 4500 మంది ఎన్రోల్మెంట్ చేసుకోవటం, ఆ విధంగా మరి 10th class fail అయిన దగ్గర నుంచి మరి ఏ డిగ్రీ చదువుకున్నా కూడా ఇక్కడ జాబు అవకాశాలు ఇస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఈ జాబ్ మేళా ముగింపు సమయానికి మరి ఎంతమందికి సెలెక్ట్ అయిన అందరికీ కూడా మేడం చేతుల మీదుగా వారికి అదే వారి అపాయింట్మెంట్ని కూడా ఈరోజు వారి చేతుల మీదుగా తీసుకోవడం జరుగుతుంది. ఇలా ప్రతి నెల ఈ కార్యక్రమం చేపట్టి మరి నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా ఆమె ఏర్పాటు చేశారు. మరి ఈ ఎన్రోల్మెంట్లో ఒక ఎన్రోల్మెంట్కి ఏ ఒక్క రుసుము లేకుండా సొంత అకామిడేషన్ మమ్మల్ని అడగటం, మేడం గారు అడగగానే మరి మేము కూడా మా చేయూతతో ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. సాయంత్రం కూడా మేడం చేతుల మీదుగా మరి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతూ ఉంది.
పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీ గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో పాటిబండ్ల సీతారామయ్య స్కూల్లో జాబ్ మేళా పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఆ నిర్ణయం ప్రకారం, ఆ నిర్ణయం మేరకు పాటిబండ్ల సీతారామయ్య స్కూల్ సెక్రటరీ అయిన శ్రీ పాటిబండ్ల విష్ణువర్ధన్ గారిని కలవడం జరిగింది. కలిసి విషయం చెప్పగానే విష్ణు గారు పెట్టుకోమని చెప్పారు. ముందుగా వాళ్ళకి మా స్కూల్ చైర్మన్ గారికి, కరస్పాండెంట్ గారు వాళ్ళకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ ఉద్దేశం ఏంటంటే, ఈ వెస్ట్ నియోజకవర్గంలో చాలామంది నిరుద్యోగ యువత ఉన్నారు. వాళ్ళ కోసం మేడం గారు ఒక ప్రణాళిక రచించి కంపెనీలతో టైఅప్ అయ్యి దాదాపుగా 40 కంపెనీలతో టైఅప్ అయ్యి ఒక నెల రోజుల క్రితం పిలిపివ్వడం జరిగింది. ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి ఆ క్యూడ్లో ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎన్రోల్ చేసుకోమన్నారు. సుమారుగా ఆన్లైన్లో 3600 మంది, ఆఫ్లైన్లో ఒక 2000 మంది దాకా చేసుకున్నారు. సాయంత్రానికి ఒక 6000 మంది దాకా అవుతారని అనుకుంటున్నాము. వీళ్ళందరికీ ఒక యాడ్ మామూలుగా సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలియజేయడం జరిగింది. దీంతో ఇవాళ ఒక చాలామంది ఇప్పటికే ఒక 2-3 వేల మంది వచ్చారు, ఇంకా వస్తారు. సాయంత్రం 4-4 దాకా ఉంది. వీళ్ళందరూ ఒక 40 కంపెనీస్, 40 కంపెనీల దాకా వచ్చి ఇప్పుడు టెక్ మహీంద్రా కానీ సిఎస్ఏ చాలా పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయి. వీళ్ళందరూ టైఅప్ ఇంటర్వ్యూ చేస్తున్నారు స్టూడెంట్ని. మేము అనుకోవటం సాయంత్రానికి 4 గంటలకి ఒక 1500 నుంచి 2000 మందికి ఇవాళ సెలెక్ట్ అవుతారు అనుకుంటున్నాము. ఇది మా మేడం గారు చెప్పడం నిరంతర ప్రక్రియ. గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో నిరుద్యోగ యువత లేకుండా చేయడం మేడం గారి ధ్యేయం. దానికి ఇప్పుడే ఫస్ట్ తొలి అడుగు పడింది. ఇది కంటిన్యూగా నెల కానీ 2 నెలలు కానీ మళ్ళీ ఇంకోసారి ప్రోగ్రాం అట్లా పెట్టాలని మేడం గారు ఈ 5 ఇయర్స్లో బాబు గారి కోరిక మేరకు బాబు గారు 5 సంవత్సరాల్లో 20 లక్షల జాబులు ఇస్తా ఉన్నాడు. మా మేడం గారు ఈ గుంటూరు వెస్ట్ నియోజకవర్గం నుంచి కనీసం ఒక 20-25 వేలు ఇవ్వాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఇది ఫస్ట్ తొలడుగు వేశారు. ఇది ఇంకా నిరంతరాయంగా కొనసాగుతుందని, ఇదంతా చాలా పకడ్బందీగా చాలా సిస్టమేటిక్గా జరుగుతుంది. ఎక్కడ రికమెండేషన్లు ఏముండవు. స్టూడెంట్ స్కిల్స్ని బట్టి 10th class నుంచి ఎనీ డిగ్రీ ఏ జాబ్ అయినా కానీ ఇప్పించే అవకాశం ఉంది. ఇక్కడ అన్ని కంపెనీలతో మాట్లాడడం జరిగింది. కాబట్టి స్టూడెంట్లు అందరూ దీన్ని ఉపయోగించుకొని మంచి జాబ్ సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది 8,000 నుంచి 40-50 థౌజండ్ దాకా శాలరీస్ వచ్చే అవకాశం ఉంది ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ ఇది చూసుకొని వాళ్ళ స్కిల్స్ని బట్టి మంచి కంపెనీలో జాబ్ పొందాలని మేము ఆశిస్తాం.